స్వామి శరణం. అయ్యప్ప భక్తులకు గుడ్ న్యూస్. ఎప్పటికప్పుడు లైవ్ వెదర్ అప్డేట్. sabarimala ayyappa స్వామి ఆలయ సమాచారాన్ని వాట్సాప్లో అందించడానికి అధికారులు స్వామి చాట్ బోర్డును తీసుకువచ్చారు. వాట్సాప్లో 6238008000 అనే నంబర్కు హాయ్ అని మెసేజ్ పంపిస్తే చాలు, ఎప్పటికప్పుడు సమాచారాన్ని మీకు చేరవేస్తారు. sabarimala ayyappa స్వామి ఆలయ సమాచారాన్ని వాట్సాప్లో అందించడానికి అధికారులు స్వామి చాట్ బోర్డును తీసుకువచ్చారు. వాట్సాప్లో 6238008000 అనే నంబర్కు హాయ్ అని మెసేజ్ పంపిస్తే చాలు, ఎప్పటికీ అప్పుడు సమాచారాన్ని మీకు చేరవేస్తారు. అయ్యప్ప భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు కేరళ ప్రభుత్వం టెక్నాలజీని అద్భుతంగా వాడుకుంటుంది. గతంలోనే అయ్యప్ప భక్తులకు అన్ని రకాల వివరాలు, సహాయ సహకారాలు అందించేందుకు వాట్సాప్ నెంబర్ను రిలీజ్ చేసింది. దీంట్లో భక్తులు ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా వెంటనే కాంటాక్ట్ చేయవచ్చు. కొద్ది నిమిషాల్లోనే కాల్ సెంటర్ నుంచి ఆ భక్తులకు ఫోన్ కాల్ అందుతుంది. ఇక ఇప్పుడు తాజాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ బోట్ని రిలీజ్ చేసింది. ఇందులో sabarimala వెళ్లే భక్తులకు ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ అందుతూ ఉంటాయి. పతనంతిట్ట జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా ఈ లైవ్ చాట్ను రూపొందించారు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి అయ్యప్ప భక్తులు sabarimala చేరుకుంటారు. ట్రైన్ ద్వారా వచ్చినా లేదు ఫ్లైట్ ద్వారా వచ్చినా sabarimala కొండకు చేరుకునే వరకు లైవ్ అప్డేట్స్ అందుతూనే ఉంటాయి. దీనికోసం భక్తులు సింపుల్గా 6238008000 నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే చాలు, వెంటనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ బాక్స్ మిమ్మల్ని కొన్ని వివరాలు అడుగుతుంది. మీరు ఎక్కడి నుంచి బయలుదేరుతున్నారు, ఏ మార్గంలో వస్తున్నారు, ఏ సమయానికి కొండకు చేరుకుంటారు, ఈ వివరాలు తెలిపితే అప్పటి నుంచి కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకునే వారికి లైవ్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దీంతో భక్తులు వాతావరణ సూచనలకు అనుకూలంగా దర్శనం ప్లాన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ చాట్ బాక్స్ కూడా ఐఎండి శాఖకు కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఒకవేళ కొండపై భారీగా వర్షాలు పడుతుంటే భక్తులకు వెంటనే అలర్ట్ పంపిస్తుంది. ఎక్కడ ఆగితే మంచిదో కూడా సూచిస్తుంది. ఇది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏ భక్తుడు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎవరికి ఇబ్బంది కలుగుతుంది, ఎవరు ఇబ్బందులు లేకుండా దర్శనం చేసుకోవచ్చు కూడా. ఈ సీజన్లో కోట్లాది మంది భక్తులు పోటెత్తే sabarimala కొండపై ఇలాంటి సమాచారం ఇవ్వడం చాలా మంచిదంటున్నారు అయ్యప్ప భక్తులు. ముందస్తు సమాచారం ఉంటే ఒకేసారి కొండపైకి వెళ్లకుండా, రద్దీ ఏర్పడకుండా, తొక్కిసలాటలు జరగకుండా చూసుకునే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. స్వామి శరణం.